Please subscribe News 80 Telugu.
మీ పేరేంటి?
నా పేరు రేణుకుంట యాదయ్య డక్కల్ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
షాద్ నగర్ సార్.
ఏంటి మీ సమస్య ఏంటి?
సమస్య సార్, మాకు 60 కుటుంబాలు ఉన్నాయి అక్కడ. గత 35 సంవత్సరాల నుండి అక్కడనే నివసిస్తున్నాము. గుడిసెలు వేసుకొని బతున్నాము కానీ ఓ ఇండ్లు లేవు, భూమి లేదు, మాకు ఎలాంటి సదుపాయం అనేది లేదు సార్. పింఛన్లు కూడా లేవు సరిగా. బీద వాళ్ళముండాము, సాదా వాళ్ళమున్నాము, మమ్మూల రక్షించు రెడ్డి రేవంత్ అన్న.
శభాష్ వారా.
కొంతమందికి ఇద్దరు ముగ్గురికి వచ్చినాయి అంత కళాకారులకు 10-15 మంది కళాకారులు ఉన్నారు. 60 మంది కుటుంబాలు ఉన్నాయి సార్. 60 గుడిసెలు ఉన్నాయి. వేసుకొని గుడిసెలు వేసుకొని ఒక తాకెళ్ళి లేపితే ఒక తాన వేసుకొని అడుకొని గుడిసెలు వేసుకొని జీవిస్తున్నాం సార్. కూలినాలు చేసుకొని బతున్నాం అంతే. మాకు ఎటువంటి ప్రభుత్వ పరంగా ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోవాలి. 35 సంవత్సరాలకు షాద్నగర్ పట్టణం వల్లే గుడిసెలు వేసుకొని బతుకుతున్నాం సార్. మాకు అంతే. ఇప్పటికైనా మన సారు ఇప్పటికైనా మా మీద దయ ఉంచి ఇండ్లు ఇప్పించి మాకు ఇంత సాయం చేసి ఇంత పింఛన్లు ఇప్పించి మమ్మల్ని ఇంత ఆదుకోవాలని అర్జీ పెట్టినాం సారు.
ఇప్పుడు మీకు ఏం కావాలి? ఇల్లులు కావాలా?
మాకు ఇండ్లు కావాలి సారు, ఉండడానికి ఇండ్లు కావాలి. తినడానికి తిండి అంటే ఎట్లనో పట్టము, ఉండడానికి ఇండ్లు లేవు సారు. 60 ఇండ్లు, 60 కుటుంబాలు ఉన్నాయి. 35 ఏళ్ల నుంచి షాద్ నగర్ చుట్టూ నివసిస్తున్నాం గుడిసెలు వేసుకొని.
మరి ఈ ప్రభుత్వం కాకుండా అంతకుముందు మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కదా.
బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని పట్టించుకోలే. ఫస్ట్ తెలంగాణ తెలుగుదేశం వచ్చినప్పుడు మమ్మల్ని పట్టించుకోలే. ఏ ప్రభుత్వం కూడా మాకు సాయం చేయలేదు సార్. ఓట్లు వేసుకునడము మళ్ళీ అన్ని ఉన్నాయి. ఆధార్ కార్డు ఉంది, ఓటర్ ఐడి ఉన్నాయి, అన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. కానీ ఓట్లు వేసేటప్పుడే కనిపిస్తారు సార్. ఓట్లు వేసినాక ఇష్టం లేదు బిడ్డ అని అంటారు. ఇంటికి పోతే కూడా లేరనే చెప్తారు సార్. అటువంటి పరిస్థితుల్లో మేము బాధలు పడుతున్నాము. వానల్లా ఎండల్లా మా గోసలు ఆ దేవునికి ఎరకైతుండే సారు.
మరి ఈ ప్రభుత్వంలో మీ సమస్య తీరుతుంది అనుకుంటా?
తీర్థనే అనుకునే వచ్చినాం సారు.
లోపల అర్జీ పెట్టారా?
అర్జీ పెట్టినాం సారు.
ఏమన్నారు?
సార్లు ఒకే వస్తాయి పోండి అని అన్నారు. ఇక తమరి చిత్తం ఇక మా అర్జీ అయితే ఇచ్చినాము. ఇంట్లో ఉన్నారు సారు.
మీ షాద్ నగర్ లో ఎమ్మెల్యే ఉన్నారు కదా.
ఓట్లప్పుడు కనిపించిండు, ఇంటికి పోతే కూడా కనిపించడు, హైదరాబాద్ లో ఉన్నాడు అని చెప్తారు ఆడ చేతి వాళ్ళు. ఏం చేయాలి సారు? ఆ సారు కూడా కలుస్తలేడు. సార్ని కూడా కలవాలి అనుకుంటున్నాం మళ్ళీ రేపు ఎల్లుండి పోయి. అంతే సార్. ఇట్లా సార్ రేవంత్ రెడ్డి గారికి చెప్పుదామంటే లేడు కదా సార్, పెద్ద సార్ లేడు.
రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు మన సార్లకు అర్జీలు పెట్టేసినాము, సరే వస్తాయి ఫోన్ అన్నాడు. అంటే ఎమ్మెల్యే కూడా కలిసి ఎమ్మెల్యేతో కూడా మేము మాట్లాడాలనుకున్నాము, మాట్లాడగలుగుతాం సార్. ఇది మా పరిస్థితి. బీద వాళ్ళముండాము, సాదా వాళ్ళమున్నాము, మమ్మూల రక్షించు రెడ్డి రేవంత్ అన్న.
శభాష్ వారా.
ఏ తల్లి కన్నాదో ఏ తండ్రి కన్నాదో గుండె పెద్దగుండాది రెడ్డి రేవంత్ అన్న.
శభాష్ వారవా.
ఇల్లు లేవు, భూమి లేదు, ఏమీ లేదు, కొలువు లేదు, ఎట్లా మేము బతుకుదాము రెడ్డి రేవంత్ అన్న.
శభాష్ వారవా.
పింఛన్లు ఇప్పించి ఇందిరమ్మ ఇండ్లిచ్చి మమ్మూల రక్షించు రెడ్డి రేవంత్ అన్న.
శభాష్ వారవా.
మా మీద దయ ఉంచి పింఛన్లు ఇప్పించి మమ్మూల రక్షించు రెడ్డి రేవంత్ అన్న.
శభాష్ వారవా.